చెంచా చెంచా కొంచెం చెయ్య కూడా పెట్టుకో. చెంచా ఏదో అక్కడ ఉంది చెంచా.
ఇంత చెబితే
తీ తీ, కలపకూడదు అలాగా. ఎయ్యి.
ఇంతట.
అంతే సరిపోద్ది. టమాటా ఉందిలే అమ్మ, పుల్లా కూడా వేయొద్దు, బాగోదు. తీసి చింతపండు తీసి, చింతపండు ఎండయ్యమ్మా. ఏదో ఈ చింతపండు తీసి నేను చేస్తానులే అమ్మా. ఇదే ఉండేది, ఏంటిది చట్టం పుల్ల పెద్దది ఉండేది పొడుగుది. అదే కనపడట్లేదు వంట. ఏదమ్మా? అమ్మా తుడమ్మా, తుడిసి గింతం తుడే చేరుతాం తుడే.
కాయల పక్కన అంటేసినమ్మా.
కాయలు ఏమి అండొద్దులాయమ్మ, సరిపోద్ది. ఏం ఉల్లిపాయలు ఎన్ని గోళ్ళు కోసవు?
రోడ్డు కొంచెం టమాటాలు ఏంటంటారు?
అందులో ఎక్కువ ఏమమ్మా టమాటీలు కూడా సరిపోద్ది ఏంటి? కూర చూస్తే ఎక్కువ.
రెండు టమాటాలు కొంచెం
సరిపోద్దిలే, పోనీ నీ వరకు సరిపోద్దిలే.
నువ్వే కలిసి రెండు టమాటీ పళ్ళు కొయ్యమన్నావు, నా జుట్టు ఈడిపోయింది దెబ్బలు కొట్టుకున్నా.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, మళ్ళీ అందులో అందులో వచ్చి.
నా ఏటవుతుంది? నేను వండుతానమ్మా, నేను వండుతాను. వెనక్కి వస్తుంది.
అమ్మ ఇది వేసేయమండి అమ్మ. అదిగో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, వంపు వంపు ఇల్లు అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళు.
గిన్నె అంతా దొరుకుతుండే.
అయ్యో తెచ్చిరా మామూలు గుంపను. ఇప్పుడు నువ్వు అవతలకి వెళ్ళు, వెళ్తానన్న వదుట్టుకుని వెళ్ళిపో, గిన్నెలు తోమే అవతల. ఏదైనా మన బాధ్యత వండి చేసేయాలి. మా అమ్మకి ఈరోజు మా అమ్మకి వండి చేసేయాలి.
అమ్మా కడిగిస్రా చెప్తాను నీకు. రెండు టమాటాలు ఇస్తాను. ఈరోజు కూర ధూమ్ ధామ్గా నేనే వంట చేయాలి, నేనే వండేసి పెడతాను. కూర కైమా మాదైతే. ఇప్పుడైతే అమ్మకి నేను మంచి కూర వండేసి పెడుతున్నాను, సరేనా? ఆల్మోస్ట్ నేనే తీసుకుంటాను, ఇబ్బంది లేదు. ఎలా ఉన్నారు? వంట చేయడం మీరు చూడలేదు కదా, అందుకే వంట చేస్తున్నాను, చూడండి, ఓకేనా? మరొక రెండు టమాటీలు కోసి బయట కొట్టుకెళ్ళు. అందులో పెట్టి చీర రెండు టమాటీలు పట్టుకుని వెళ్ళు. అలా ఏదో ఉన్నా పెద్ద పట్టుకుని వెళ్ళు. సరిపోతుంది. ఏదో ఎక్కడ ఉంది, ఏదో ఎందులోనే పట్టుకుని వెళ్ళిపో.
కోసి చేస్తున్నారు వన్.
కోసి తెచ్చేస్తావా? ఇటు నుండి పెట్టుకుంటే ఇటు నుండి కనిపిస్తుంది కానీ ఒకవేళ ఇటు నుండి బాగా కనిపిస్తుంది అంటే ఇటు నుండి కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి వంట నేనే చేశాను, ఇంకా తినలేదు. ఓకే, వంట చేసి మనము వంట చేసినాక తిందామని, ఓకేనా? తప్పదు. లైట్ సెట్టింగ్ లేదు.
ఇది లేకుండా గిన్నె
వేసి అమ్మ ఇక్కడ పెట్టేసి ఈ పక్కన పెట్టు.
తీసి అది గిన్నె.
అది వదిలే, దాని మీద పెట్టుకోండి. సరేలే,
పెట్టు.
వచ్చేస్తాను కానీ మరి అక్కడ ఎలా ఇవి ఈ కాకులు అంతా మళ్ళీ క్యారేజ్ ఎక్కడ పెడతాను.
ఏవి? రెడీ చేస్తా ఇటు సారీ అయ్యలేదు.
ఏమి ఇప్పుడు వేయకులే, ఎల్లు.
చింతపండు పెట్టుకుని.
సరే వెళ్ళు.
చింతపండు ఎంత వెయ్యాలటమ్మా, నాకు బాగోదా కడిగి చింతపండు.
సరేలే, ఎంత రవ్వ ఇదా ఇందులో వేసి అమ్మా, ఇదా ఇందులోనే వేసి నీళ్ళు వేసి ఇలా పిసికేసి నీళ్ళు వదిలే. అదా అయ్యో వెయ్యమ్మా, సరిపోతాయి. ఆపు. పిక్క వరకు పిక్కయి. సరే పిసికి మామూలు పిసికి వదిలే, నీళ్ళు అందులో పేతను వెయ్యి పట్టు, నీళ్ళు పేతను పిక్క వదిలేతను గట్టి పిసికి.
అది పుల్ల అయిపోద్ది కదా.
అందుకే కొంచెం వేస్తానని చెప్తాను.
చెప్పండి.
సరే ఇక్కడ పెట్టు. టమాటా వేస్తాను కదా అందుకోసం అనేసి. ఇక్కడ ఈ చారు ఉందనుకోండి, కూర ఇదైపోతుంది. మనం వండుతాము, మీరు చూడాలి. నేను వంట చేస్తాను, మీరు చూడాలి. ఈరోజు నేను వంట చేస్తే మీరు చూడాలి. తర్వాత తింటానులేండి మా అమ్మ కోసం కూర. చెప్పాను కదా చేసి చూపిస్తానని.
నీళ్ళు నేనే పట్టుకో, అర్థమైందా? నీళ్ళు పట్టుకుంటే వంట ఈజీగా చేయొచ్చు, ఓకేనా? నేను ఇంకా తినలేదు, వంట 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 చేస్తున్నాను వంట. ఓకే, ఈరోజు అమ్మకి కూర వండి పెట్టమన్నది. అమ్మకి కూర వండడం రాదు, మటన్ వండడం రాదు. సో నేను వండేసి ఇస్తాను. చూద్దాం ఎలా నేను వండుతాను కదా, వండిన తర్వాత ఆవిడ టేస్ట్ చేస్తుంది, అప్పుడు తెలియాలి అమ్మకి మన కూర నచ్చిందా లేదా అని. ఇంకోటి, గ్యాస్ దగ్గర ఉన్నాను కదా, భయపడతాను కదా అని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకండి, సరేనా? నాకు కూరలోకి ఆయిల్ పైకి వచ్చినంత వరకే, వాటర్ వెళ్ళినంత వరకు నేనైతే చేస్తాను కర్రీ ఏదైనా. ఆయిల్ పైకి తేలితేనే కానీ నాకు మనసులో ఏదోలా ఉంటుంది. ఆయిల్ పైకి వచ్చింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
మేక మాంసం అనేసరికి మనకి ఎలా ఉంటుందంటే గట్టిగా ఉంటుంది. మొన్న వండానండి మా వారాల రోజు మేక మాంసం, సూపర్గా వండాను ఆ రోజు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, పెట్టేస్తాను. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత పసుపు కారము వేసేయాలి. చూపిస్తాను పసుపు కారం డబ్బా. ఇవన్నీ మనం వేయాలి. తర్వాత టమాటా వేయాలి. తర్వాత మా ఇంటి దగ్గర అన్నం ఇలా ఓరుస్తాం మేము. సో ఇది అయిపోయిన తర్వాత చేయాలి మనం, సరేనా? అస్సలు అస్సలు భయపడకండి, మీరు అస్సలు భయపడకండి, నేను అస్సలు భయపడను. లక్కీగా పసుపు వేసేయాలి. తర్వాత నేను సాల్ట్ వేసేస్తాను అమ్మ.
అమ్మా ఆ తలుపేయమ్మా, గ్యాస్ ఆగిపోతుంది. గాలికి గాలికి. అవి ముయ్యు ముయ్యు, అవి ముయ్సావు అవి.
మూసి రాదు కదా గాలి.
మూసితే రాదు గాలి, ముయ్యకపోతే గాలి వచ్చేది. చూపిస్తాను చూడండి, అలా ఉంటుంది. మొత్తం చూపించాను అనుకోండి, మొత్తం చూపించాను అనుకోండి, మళ్ళీ మీరు కళ్ళు వేసేస్తారు. అర్థమైందా? పసుపు, సాల్ట్ వేసాను, ఉప్పు. తర్వాత ఇవి వేస్తాను, టమాటీలు వేస్తాను. Okay, mutton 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 chicken mutton బోటి. సో వండేస్తాను కానీ నేను తినను, నాన్ వెజ్ తినను. వంట అయితే చేసేస్తాను, అమ్మకి కానీ ఎవరికైనా వంట చేసేస్తాను కన్ఫామ్, కానీ తిన్ను. ఓం నమః శివాయ నమః శివాయ భక్తులు ఉన్నాను. సో ఇలా వంట చేస్తూ కిక్కే వేరే. మీరు కూడా మీ పేరెంట్స్కి హెల్ప్ చేస్తే ఇలాగా నాలాగా బహుశా చేస్తారో చేయరో తెలియదు, కానీ ఒకవేళ చేస్తే మీకు కూడా నేను అభినందనలు తెలుపుతాను. వండేసేస్తాను.
బహుశా అంటే ఒక హాఫ్ అన్ అవర్లో మన కర్రీ అయిపోవాలి, సరేనా? మన అరగంటలో కూర అయిపోతే ఎంచక్క అమ్మ నేను భోంచేసేస్తాం, సరేనా? లేదంటే టైం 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 అయిపోతుంది. ఎస్, స్వప్నిక బాగా డ్యాన్స్ చేస్తుంది. Thank you, thank you Ravikumar గారు. అవునా? అయితే మళ్ళీ వంట చేసి ఒకసారి అమ్మ వాళ్ళకి పరిచయం చేయండి. యాక్చువల్లీ నేను ఎగ్ ఒకటి తింటాను. ఎగ్ ఒకటే ఎక్కువ. ఇంకా ఏమైనా తింటామంటే చికెన్. అమ్మ చాలా భయం చికెన్ అంటే. నాన్ వెజ్ అంటే అమ్మకంటే వంట చేసి పెట్టేస్తాం కానీ మనం తినడం అంటే కష్టం. అర్థమవుతుందా? మనం తినేసరికి అస్సలు. ధనియాల పొడి వేస్తున్నా.
మనం ఏదైనా చేస్తే కొంచెం కొంచెం వెరైటీగా ఉండాలి, కొంచెం డిఫరెంట్గా ఉంటేనే మనం చేయాలి. అంతేగాని అందరిలాగా మనం చేస్తే ఏం బాగుంటుంది? ఏం బాగోదు. ఒక పని చేద్దామా? కారం కూడా వేసేద్దాం. కారం వేసిన తర్వాత కలుపుదాం. కలిపేసి కాసేపు మగ్గనిద్దాం. ఎలా ఉంటుంది తర్వాత కొంచెం చింతపండు రసం వేద్దాం. తర్వాత వాటర్ వేసేసి, ఇవి ఉన్నాయి కదా, మటన్ ములిగినంత వరకు వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేద్దాం. ఎన్ని విజిల్కి అయితే అన్ని విజిల్కి అవుతుంది. కారం వేస్తున్నాను చూడండి. ఎక్కువ కారం అంటుందేమో అమ్మ. అమ్మా కొంచెం కారం ఎక్కువ వేయాలా? సరే.
అంత ఎక్కువ వద్దు, అంత తక్కువ వద్దు, సమానంగా.
సరే, కొంచెం కారం ఎక్కువ వద్దు తక్కువ వద్దు అన్నది సమానంగా వేయమంది. కానీ ఎప్పుడైనా నాన్ వెజ్ వండేటప్పుడు కారం కొంచెం తగిలితేనే బాగుంటుంది. కొంతమంది నాన్ వెజ్ తినము, తప్పదు, మేము ఎందుకు వండాలి అంటే కొంచెం బిల్డప్ ఇస్తారు. ఆ బిల్డప్ ఇచ్చిన వాళ్ళు కొంచెం బిల్డప్ తగ్గించేయండి. నేను నాన్ వెజ్ తినను మా ఇంట్లో. సో అలా అని మా పేరెంట్స్కి నేను నాన్ వెజ్ వండడం మానుకోవడం కదా. Thank you Lakshmi గారు, thank you అండి, thank you so much అండి. సో అంటే మా బాబాయ్ నాన్ వెజ్ తింటారు, మా పిన్ని అసలు నాన్ వెజే తినదు, ఎగ్గతో సహా తినదు. కానీ మా బాబాయ్ కోసం అన్నీ వండి పెడుతుంది. సో మనము ఎవరైతే తింటారో వాళ్ళ కోసం వండి పెట్టడంలో తప్పు లేదు. మరీ అంత బిల్డప్ ఇచ్చేసి నేను నాన్ వెజ్ తినను, నేను అస్సలు వండను, ఎందుకు? అలాంటివి ఏం వద్దు.
ఏదైనా మనము మనస్ఫూర్తిగా వండి పెడితే కడుపు నిండా తింటారు. అప్పుడు వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తారు. అవి వాటి కోసం ఎదురు చూడాలి. నాకు ఇష్టం ఉండదు నాన్ వెజ్ తినడము. వంట చేస్తున్నాను కదా నేను, వండడం నాకు ఇష్టము. సో అందుకోసం వంట చేస్తున్నాను. బమ్ చిక్ బమ్ చిక్ చేయి బాగా, ఒంటికి యోగా మంచిదేగా, అలా అన్నాము. ఈ వంటలు చేస్తాము. ఎస్, నిజంగా నేను చెప్పేది కరెక్టే. లక్ష్మి గారు చెప్పారు. Thank you అండి, thank you so much. Nilla Akhil, thank you Akhil. Kish, thank you. Today special మదర్కి వంట చేయడం అదొక స్పెషల్, అదొక అద్భుతం కదా రవి. చూద్దాం. సో అయిపోయింది. ఎంత బాగుందో చూపిస్తాను చూడండి. బాబా బాబా, చాలా బాగుంది కదా. ఇలా ఎవరు వండుతారండి? మీరు వండుతారా ఇలాగ ఎవరైనా? నేను వండుతున్నాను. నాలాగ ఎవరైనా వంట చేస్తారా? ఊరికే అంటారు. ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. ఎవరైనా తినాల్సిందే. ఇది మన కూర. ఇందులో వాటర్ వేస్తాను. ఆ ప్రాసెస్ చాలా ఉంటుంది. సో ఇప్పటితో ఇక్కడ నేను లైవ్ కట్ చేస్తున్నాను, సరేనా? మీకు మాకు bye bye. Thank you, thank you so much. మీ అందరికీ thank you, thank you, thank you so much. Bye. తింటాను, బాయ్.